ఒకవేళ తంత్ర విధానముతో ఉన్నటువంటి తంత్ర విధానములో ఏ విధమైనటువంటి అక్షర శబ్దముతో ఉన్నటువంటి ప్రత్యంగిరి మంత్రాన్ని నీకు ఉపదేశించారో ఆ మంత్రానికి తగినటువంటి మనకి మొత్తము నూట ఇరవై నాలుగు గణపతులు ఉంటారు. ఈ నూట ఇరవై నాలుగు గణపతులు ఏ మంత్రము అయితే ఉపదేశించారో, ఏ అక్షరముతో ఉన్నటువంటి బీజాక్షరి సంపుటీకరణతో నీకు ఏ విధమైనటువంటి మంత్రాన్ని అయితే ఇచ్చారో ఆ మంత్రానికి ఆయా గణపతి యొక్క ఆరాధన విధాన ప్రక్రియ ఉంటుంది. మనకి గణపతి ఒక్కడే, కానీ గణపతి యొక్క నామాలతో వివిధ విధములతో తంత్ర విధానములో నిర్వహించుకునేటటువంటి ప్రక్రియ ఉంది. తాంత్రిక గణపతి వేరు, తంత్ర గణపతి వేరు. అలానే మరలా చాలామంది కూడా ఉచ్చిష్ట గణపతిని తంత్ర గణపతిగా నిర్వహిస్తూ ఉంటారు. ఇవన్నీ చాలా చాలా రకాలుగా ఉంది. ఇప్పుడు నీకు ఒక గురువు యొక్క ఆజ్ఞ ప్రకారంగా నిర్వహించుకోవాలని నువ్వు అనుకుంటే నీవు చేసుకోవాల్సినటువంటి విధానం ఒకటే. ఫస్ట్ నువ్వు మంత్రాన్ని ఉపదేశించినటువంటి గురువు దగ్గర కన్నా వెళ్ళు, లేదా ఆ గురువుకి మెసేజ్ అన్న చెయ్యి. గురువు గారు, నేను తంత్ర విధాన గణపతి యొక్క ఆరాధన ప్రక్రియలో ప్రత్యంగిర తంత్ర విధానాన్ని నేను పూర్తిగా నేర్చుకోవాలనుంది, పూర్తి సాధన చెయ్యాలనుంది అని చెప్పి అడుగు. అడిగిన తర్వాత ఆయన నీకు తెలియచేస్తారు, నీకు ఇచ్చినటువంటి మంత్ర శబ్దము తంత్ర విధానానికి సంబంధించినటువంటి విధానము కాదు. నీకు ఇచ్చినటువంటి మంత్రము ఏదైనా సాత్వికమైనటువంటి ఆరాధన ప్రక్రియలతో ఉన్నటువంటి ప్రత్యంగిర మంత్ర విధానము. కాబట్టి నువ్వు సాత్వికమైనటువంటి గణపతి ఆరాధన చెయ్యాలి అని చెప్పి ఆయన చెప్తే ఆ విధంగానే నీవు చెయ్యాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఫస్ట్ గురువుని తెలుసుకోవాలి. గురువు దగ్గర తెలుసుకున్న తర్వాత మరలా గురువు ఆజ్ఞని అడిగి చూడాలి. గురువు గారు మీరు ఆజ్ఞ ఇస్తే తంత్ర విధానములో ఉన్నటువంటి మరొక గురువుని సంప్రదించి ఆ విధమైనటువంటి గణపతి ఆరాధన ప్రక్రియలోకి నేను వెళ్ళి చక్కగా మంత్రాన్ని నేను ఉపదేశించుకొని ఆ మంత్రముతో అనుసంధానమైనటువంటి ప్రత్యంగిరి అక్షర శబ్దముతో ఉండేటటువంటి సాధనను నేను నిర్వహించుకుంటా గురువు గారు అని చెప్పి ఆజ్ఞ తీసుకుంటే, ఒకవేళ గురువు సరే నాయన అని చెప్పి అతనికి ఆజ్ఞ ఇస్తే అప్పుడు నువ్వు తంత్ర విధానంలో ఉన్నటువంటి గురువుల్ని ఎవరినైనా సంప్రదించవచ్చు. ఇది నెంబర్ టూ. ఇక వీడియోస్ చూసి స్వయంగా వేరు వేరు విధములైనటువంటి సాధనల్లోకి వెళ్ళిపోతా అనేటటువంటి ఆలోచనకు వెళ్ళకూడదు. ఫస్ట్ నువ్వు ఏ ఆలోచనతో అయితే మొట్టమొదటిగా సాధన అనేటటువంటి విధానంలోకి నువ్వు రావడం జరిగిందో అప్పుడే నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి గణపతి దగ్గర. గణపతి అంటే సాక్షాత్కారమైనటువంటి ప్రతి దేవుణ్ణి సాక్షాత్కరించేటటువంటి విధానానికి మనము మొట్టమొదటి మెట్టు లాంటిది. ఏ భగవంతుణ్ణి మనం చూడాలనుకున్నా, ఏ పూజా విధానం చెయ్యాలనుకున్నా దానికి ముందు మనకి కావాల్సినటువంటి కొండంత బలము గణపతి. గణపతి ఆరాధన ఉంటే సకల దేవతల్ని మనము పిలుచుకోవడానికి మనకి ఒక స్థాన బలం అనేది దొరుకుతుంది. ఆ స్థాన బలం అనేది దొరకని పరిస్థితుల్లో మనం ఏ భగవంతుడిని, ఏ దేవతని, ఏ దేవీ దేవతలందరినీ కూడా మనం ఎంత ఆరాధించినా కానీ అది సక్రమమైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి వీలైనంత వరకు నువ్వు ఫస్ట్ ఎంచుకున్నటువంటి విధానం ఏంటనేది తెలుసు. ఆ ఎంచుకున్నటువంటి విధానంలోనే కొనసాగుతా అంటేనేమో అదే విధానమైనటువంటి సాధన చెయ్యి. నువ్వు ఎంచుకున్నటువంటి విధానములో నేను సాధన చెయ్యలేవను గురువుగారు అనుకుంటే ఇకపై అంతటితో ఆపుకొని చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి హోమాన్ని నిర్వహించుకొని ఆ మంత్రంతో ఉన్నటువంటి ఏ పద్ధతులు అయితున్నాయో వాటికి స్వస్తి చెప్పి.